చెంచు మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం గన్లేరు రిజర్వాయర్ పరిధిలోని తుల్లకుంటలో ఐటీడీఏ శ్రీశైలం వారి ఆధ్వర్యంలో చేప పిల్లలను విడుదల చేసిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చెంచుల అభివృద్ధికి ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉంటుందని, వారి అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుందని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ తెలిపారు. ఆమె మండలంలోని హరినగరం గ్రామంలో ఎస్టీ మత్స్య సహకార సంఘానికి చెందిన 41 మంది లబ్ధిదారుల సమక్షంలో ఐటీడీఏ శ్రీశైలం వారి ఆధ్వర్యంలో 1,85,146 చేప పిల్లలను మంగళవారం గన్లేరు రిజర్వాయర్ పరిధిలోని తుల్లకుంట చెరువులో విడుదల చేశారన్నారు. చెంచుల అభివృద్ధి కోసం వారి ఆర్థికంగా బలోపేతం చేసేందుకు పలు రకాల పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. ఉమ్మడి జిల్లా మత్స్య సహకార సమాఖ్య chairman DFCS chairman BS Naveen Kumar మాట్లాడుతూ ట్రైబల్స్ అందరూ జల వనరుల సమర్థవంతంగా ఉపయోగించుకొని మత్స్య సంపద ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చని తెలిపారు. ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద ఎస్టీ మత్స్య సహకార సంఘానికి 40% కాంట్రిబ్యూషన్లో భాగంగా చేప పిల్లలను విడుదల చేశామని, మిగిలిన 60% చేప పిల్లలను మత్స్యశాఖకు సంబంధించి త్వరలోనే విడుదల చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ డైరెక్టర్ ఫిషరీస్ రాఘవరెడ్డి, ఆయా శాఖల అధికారులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెంచు వాళ్ళకి గతంలో 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతసేపు ఉన్నా వైసీపీ నాయకులు జోబులు నింపుకోవడము, వైసీపీ నాయకత్వం కాపాడుకోవడానికి భయభ్రాంతులకు గురి చేయడానికి తప్పుడు కేసులు పెట్టుకుంటూ వాళ్ళు హల్చల్ చేసేసి రాష్ట్రంని అల్లకల్లోలం చేసేసి 5 సంవత్సరాలు నాశనం లేపినారు. ఏ ఒక్క రోజు కూడా వైసీపీ నాయకులు ఏ ఒక్క రోజు కూడా చెంచుల గురించి ఏ రోజైనా ఆలోచించినారా? వాళ్ళు పడే ఇబ్బందుల గురించి ఏ రోజైనా ఆలోచించినారా? వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయని ఏ రోజైనా ఆలోచించి పనులు చేసినారా? ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. అది నేనేదో రాజకీయంగా మాట్లాడేది కాదు, మిమ్మల్ని అడిగినా నేను. గత 5 సంవత్సరాలు చెంచోలకి వైసీపీ ప్రభుత్వం ఏమన్నా చేసిందని మీరే చెప్తున్నారు, ఏం చేయలేదని.
సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం మేడం
గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు కూడా గుర్తుంది, నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలామంది చెంచోళ్ళకి వలలు కానీ తిప్పలు కానీ వాళ్ళకి బిల్డింగ్లు కట్టించే విషయంలో కూడా గతంలో ఎద్దులు బండ్లు అవన్నీ కూడా ఇప్పియడం జరిగింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి మళ్ళీ ఇప్పుడు వచ్చింది, మళ్ళీ మేమందరం గెలిచినాము. పైన కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వము ఉండడం వల్ల మళ్ళీ ఈరోజు 10 మందికి, 100 మందికి, 1000 మందికి, లక్షల మందికి మేలు చేయడానికి మళ్ళీ మా ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ఈరోజు చెంచు వాళ్ళు గత 5 సంవత్సరాల్లో చేపలు ఆఖరికి చెంచు వాళ్ళకి రిజర్వాయర్లో చేపలు పట్టుకోవడానికి కూడా వాళ్ళకి చిన్న చిన్న పనులు కూడా గత ప్రభుత్వం చేయలేకపోయింది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ చెంచు వాళ్ళకే కాదు, మామూలుగా చేపలు పట్టుకున్న వాళ్ళకు కూడా సబ్సిడీ కింద చేపలు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి మోటార్ సైకిల్ మార్కెటింగ్ కోసము మోటార్ సైకిల్, వ్యాన్లు ఇట్లా మళ్ళీ ఇవన్నీ కూడా స్కీములు వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు సబ్సిడీ కింద 40% ఈ చేపల దానికి 40% చెంచు వాళ్ళు కట్టుకోవాలా. కానీ ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి ఐటీడీఏ వాళ్ళు ముందుకొచ్చి అది కూడా 40% కూడా వాళ్ళ జోబులో నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఐటీడీఏ వాళ్ళు ముందుకు వచ్చి 40% కూడా ఈరోజు వాళ్ళు కట్టడం జరిగింది. దీనివల్ల ఇప్పుడు ఈ మనకి ST fishermen cooperative society హరినగరంలో చెంచు వాళ్ళకి 41 మందికి బెనిఫిషియర్స్ ఈరోజు ఈ చేపలు బెనిఫిషియర్స్ వాళ్ళకి ఇవ్వడం 40% కట్టడం జరిగింది. మొత్తం వాల్యూ వచ్చేసి 2 లక్షల రూపాయలు. మరి 1,85,185 ఫిష్ ఫింగర్లింగ్స్ ఇవ్వడం జరిగింది. అంటే చేపలు, చిన్న చేపలు ఈ రిజర్వాయర్లో అవి వేయడం వల్ల అవి మళ్ళీ పిల్లలు పెట్టి అవి పెరిగి ఈ చేపలు పట్టుకోవడానికి ఇంకా అవకాశం. ఇందాక ఒక అమ్మ చెప్పింది, ఇప్పుడు చేపలు వేసినారు బాగానే ఉంది, అవి కిందికి పైకి పోతే ఇక్కడ ఏం రిజర్వాయర్లు ఉండకపోతే ఏంది పరిస్థితి అని. నేను ఆమె కూడా అదే చెప్పిన, పైన ఇట్లా మేము ఇక్కడ ఆళ్లగడ్డలో ఎట్లయితే మనం వేసినామో మిగతా తాలూకాలలో మిగతా చెంచు వాళ్ళు కూడా అదే రిజర్వాయర్లు పైన కింద కూడా వేయడం వల్ల మీ చేపలు ఆడికి పోవు, మీకు ఉంటాయని చెప్పి. అదేవిధంగా రొయ్యలు కూడా ఈ విధంగా చేపలు ఎట్లా వేసినారో చెంచు వాళ్ళు ఇది కూడా అడుగుతున్నారు, రొయ్యలు కూడా మీరు మాకు అవకాశం ఇస్తే అది కూడా ఇక్కడ మేము వేసుకొని చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఫిషరీ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఈ ఐటీడీఏ వాళ్ళు కూడా ఏ విధంగా ఇట్లా హెల్ప్ చేశారో ఇందాక చేపల దానికి, రొయ్యల దాన్ని కూడా ఆ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇంకా మీకు వచ్చే రోజుల్లో ఏమేమి కావాలి, ఏమేమి చేస్తే మీకు జీవితం మీరు చేసే వృత్తిలో మీకు బాగుంటుంది, మీరు ఇంకా 10 రూపాయలు కాదు 1000 రూపాయలు సంపాదించుకోవడానికి ఏ విధంగా ప్రభుత్వం మేము సహాయపడగలుగుతాం అనేది కూడా మీ అందరిని కూడా మళ్ళీ కూర్చోబెట్టి అడిగి తెలుసుకొని దానికి తగిన ప్రభుత్వం తరపు నుంచి, అటు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి మీకు కావాల్సిన అన్ని కూడా అందించడమే కాకుండా ఈ వలలు పట్టేవి ఇవన్నీ కాకుండా మీకు ఇల్లు కట్టించే విషయాల్లో, స్థలాలు ఇప్పించే విషయాల్లో, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించే విషయాల్లో ఏదైనా సరే కూడా మేము దగ్గరుండి ఏర్పాటు చేస్తామని చెప్పి ఇక్కడున్న మీ అందరికి కూడా నేను మాటిస్తున్నాను.